Sandhya theatre తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ డిశ్చార్జ్ అయ్యాడు. సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో గత 5 నెలలుగా చికిత్స పొందుతున్న ఆ కుర్రాడు ఏప్రిల్ 29 రాత్రి 9 గంటలకు డిశ్చార్జ్ అయ్యాడు. ఈ విషయం తెలిసి అల్లు అర్జున్ అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటన బన్నీని ఎంత డిస్టర్బ్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి రికార్డ్ బ్రేకింగ్ హిట్ వచ్చినా కూడా ఎంజాయ్ చేసే అదృష్టం కూడా ఉండాలి. ఈ విషయంలో అల్లు అర్జున్ మోస్ట్ అన్లక్కీ. పుష్ప 2 దేశమంతా దున్నేసినా, 1700 కోట్లు వసూలు చేసినా మనస్ఫూర్తిగా ఈ సినిమా సక్సెస్ ను ఎంజాయ్ చేయలేకపోయాడు బన్నీ. దీనికి కారణం సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ 4 రాత్రి పుష్ప 2 సినిమా ప్రీమియర్ సందర్భంగా జరిగిన ఓ సంఘటన. ఆ ఒక్క ఇన్సిడెంట్ తో వాళ్ల సినిమా సక్సెస్ అంతా గాల్లో కొట్టుకుపోయింది. అంత పెద్ద హిట్ అయినా ఎంజాయ్ చేయలేని పరిస్థితుల్లో పడిపోయారు బన్నీ అండ్ బ్యాచ్. ఆ దుర్ఘటనలో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుంచి ఆ కుర్రాడు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఎట్టకేలకు పుష్ప 2 ప్రీమియర్ తొక్కిసలాట జరిగిన 5 నెలల తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు శ్రీతేజ్. అతన్ని రీహాబిలిటేషన్ సెంటర్ కు తరలించాలని డాక్టర్లు సూచించారు. గతంతో పోలిస్తే శ్రీతేజ్ ఆరోగ్యం బాగానే ఉంది, కానీ ఇంకా అందరినీ గుర్తుపట్టలేని స్టేజ్ లో ఉన్నాడంటున్నారు అతని తండ్రి. ఈ కుర్రాడి ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు అల్లు అర్జున్ ఆరా తీస్తున్నాడు. ఆకలి లేదు, పైకి లేచి కూర్చునే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా ఆహారాన్ని కేవలం పైపులతోనే అందిస్తున్నారు, కానీ సొంతంగా తీసుకోలేకపోతున్నాడు ఈ అబ్బాయి. అసలు ఏమైంది అని ఆరా తీస్తే చాలా సమస్యలే బయటపడుతున్నాయి. తొక్కిసలాట జరిగినప్పుడు బ్రెయిన్ కు చాలాసేపు రక్త ప్రసరణ ఆగిపోవడంతోనే అసలు సమస్యలు వచ్చాయంటున్నారు డాక్టర్లు. గతంతో పోలిస్తే కొన్ని రోజులుగా ఈ కుర్రాడి ఆరోగ్యం మెరుగుపడుతూ వస్తుంది. కళ్ళు తెరుస్తున్నా పూర్తి స్థాయిలో సెట్ కావడానికి ఇంకా టైం పడుతుంది. శ్రీతేజ్ను ఎలాగైనా మామూలు మనిషిని చేయాలని తప్పిస్తున్నారు బన్నీ టీం. అవసరమైతే విదేశీ వైద్య నిపుణుల సాయం తీసుకోవాలంటున్నారు. కావాలంటే ఫారెన్ కూడా వెళ్ళండి, మేం కూడా తోడుగా వస్తామంటున్నాడు అల్లు అర్జున్. పైగా బన్నీవాస్ కూడా ఎప్పటికప్పుడు హాస్పిటల్కు వచ్చి కుర్రాడు గురించి ఆరా తీశాడు. ఇప్పటికే ఈ కుర్రాడు అల్లు అరవింద్ బన్నీ కలిసి ₹1 కోటి, మైత్రి మూవీ మేకర్స్ 50 లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా 50 లక్షలకు పైగానే సహాయం అందింది. ఘటనలో చనిపోయిన రేవతి భర్తకు ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.